Hello everyone, welcome to my channel. నా ఛానల్ చూసే వాళ్ళకందరికీ ధన్యవాదాలు. ఈరోజు అయితే మనము చాలా ఉపయోగపడే టిప్స్ చూస్తాం రండి. ఇదైతే ఆడవాళ్ళకైతే చాలా ముఖ్యం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే శారీకి మంచిగా చైన్లు తీసుకుంటాం, దాన్ని ఆ చైన్లు తీసుకుంటే ఒక వన్ ఇయర్ లోపల నల్లగా అయిపోతుంది. ఆ చైన్ ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో ఒక పది నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం రండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే శారీకి మ్యాచ్గా తీసుకుంటాం, దాన్ని అది ఒక సిక్స్ మంత్స్కి అంతా నల్లగా అయిపోతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? ఇలా ఒక పదే పది నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం రండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ చైన్ వన్ ఇయర్ అయ్యా చూడండి ఎంత నల్లగా అయిపోయిందో తీసి మీరు చూడండి, మీరే చూడండి ఎంత నల్లగా ఉందో. ఈ చైన్ ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం. నేనైతే రెండు చైన్లు తీసుకున్నాను. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూస్తాం రండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక బౌల్, ఒక స్టీల్ బౌల్ తీసుకోండి. చైన్ దాని లోపల వేసుకోండి. చూడండి, వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే వేసుకున్న తర్వాత ఇప్పుడైతే వంట సోడా ఒక వన్ స్పూన్ వంట సోడా వేసుకోండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే రిన్ సోప్ పౌడర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఆ సోప్ పౌడర్ ఉంటే ఆ సోప్ పౌడర్ తీసుకుంటు Rin soap powder one spoon తీసుకుంటున్నాను. లెమన్ ఒక హాఫ్ లెమన్ తీసుకుంటున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా వేసుకోండి. నాకైతే టూ చైన్ అని తక్కువగా వేసుకుంటున్నాను. లెమన్ వేసుకున్న లెమన్ వేసుకున్న కున్నాను. తర్వాత ఇప్పుడైతే చూడండి ఎంత నురుగు వచ్చిందో చూడండి. నురుగు అయితే లెమన్ వంట సోడా చూడండి వేసుకున్న తర్వాత చూడండి ఎలా నురుగు వచ్చిందో. ఇప్పుడైతే వినగర్ అయితే ఒక హాఫ్ టంబ్లర్ వినగర్ వేసుకుంటున్నాను. మనకు వంటలకు యూజ్ యూజ్ చేస్తాం దాన్ని ఆ వినగరు ఆ వినగర్ను ఒక హాఫ్ టంబ్లర్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఆ పాత్రని ఇలా పెట్టుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు ఇలా పెట్టుకోండి. అయితే గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి, ఒక పది నిమిషాలు ఇలా పెట్టుకోండి. మనమైతే అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. మనకైతే బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇది ఒక పది నిమిషాలు ఉంటే చాలు, కేటాయిస్తే చాలు, చైన్ అయితే గోల్డ్ కలర్గా కొత్తటిలాగా కనిపిస్తుంది. గోల్డ్ కలర్గా బాగా కనిపిస్తుంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. గ్యాస్ అయితే ఒక పది నిమిషాలు ఇలా పెట్టుకోండి. చూడండి, ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూడండి ఇలా కలిపి చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే కొంచెం కలర్ గోల్డ్ కలర్గా మారింది చూడండి. అంతా లైవ్లో జన చేస్తున్నాను, మీ ముందరనే చేస్తున్నాను చూడండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఇలా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత లిక్విడ్ అయితే కొంచెంగా మారింది. ఇప్పుడైతే ఒక ఇలా కలుపుకోండి. ఇలా చూడండి, తక్కువగా మారింది చూడండి. ఇప్పుడైతే చాలా బాగా గోల్డ్ కలర్గా మెరుస్తూ ఉంది. ఇప్పుడైతే మనము వంటలకు యూజ్ చేస్తాం దాన్ని పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. చూడండి, ఒక రెండు నిమిషాలు ఇలా కలిపిన తర్వాత వంటలకు యూజ్ చేస్తాం దాన్ని ఆ పసుపు ఒక హాఫ్ స్పూన్ వంట సోడా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఇలా కలపండి. అయితే పసుపు వేస్తే బాగా చాలా బాగా కనిపిస్తుంది. చైన్ వెళ్తే గోల్డ్ కలర్గా బాగా కనిపిస్తుంది. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలపండి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలిపిన తర్వాత స్టవ్ గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. అయితే ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకోండి. ఇదైతే మనకు వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకోవచ్చు దాన్ని. చూడండి, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి చైన్ ఎత్తి వాటర్లో వేసుకోండి. మన మంచినీటిలో వేసుకోండి, మనం తాగే నీళ్ళలోనే వేసుకోండి. ఇప్పుడు చైన్ తీసి వాటర్లో ఇలా వేసుకోండి. వాటర్లో వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే వన్ టైం చేతిలో ఇట్లా రుద్ద ఇట్లా అనుకోండి, చేతిలో ఇలా కడుక్కోండి. కడిగిన తర్వాత చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, చాలా బాగా గోల్డ్ కలర్గా కనిపిస్తుంది. ముందు అయితే నల్లగా ఉందో, ఇప్పుడైతే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇంకో కొంచెం వేరే వాటర్లో తీసుకొని కడుక్కోండి. చూడండి, ఇంకా ఒక టూ టైమ్స్ వాటర్ తీసుకొని కడుక్కుంటే కొంచెం బాగా గోల్డ్ కలర్గా మెరుస్తుంది చూడండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ఇప్పుడు కాటన్ కర్చీఫ్ ఒకటి తీసుకోండి. తీసుకున్న తడి లేకుండా ఇలా తుడుచుకోండి. చూడండి, తడి లేకుండా ఇలా తుడుచుకోండి. మనకైతే వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాల బట్టి క్లీ చైన్ క్లీన్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, మీరు ట్రై చేసి చూడండి. అయితే గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది. మనం చైన్లకు మ్యాచ్గా తీస్తాం దాన్ని, శారీలకు మ్యాచ్గా తీస్తాం దాన్ని. మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందని కామెంట్ చేయడం చూడండి. ఇప్పుడైతే ఎంత కాటన్లో కాటన్ కచ్చిప తుడుచుకున్న తర్వాత చూడండి కొత్తటిలాగా కనిపిస్తుంది. ఒక పదే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, మనకైతే కొత్త చైన్ లాగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూసి నాకు కామెంట్ చేయండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye, thank you.